యేసు ప్రభు ఎందుకు పుట్టాడు, ఏమి బోధించాడు ఆయన బైబిల్లో, మనం ఏం వింటున్నాం, ఎలా ఫాలో అవుతున్నాం? తాగుబోతులు ఎక్కువైపోతున్నారు రోజు రోజుకి. పండగ చేస్తారు, పండగ చేస్తారు. యేసు అని పేరు కూడా పెట్టించుకుంటున్నాం. చాలా మంది పేరు ఏసన్న ఏసప్ప పేరు పెట్టించుకుంటున్నాం. బైబిల్లో ఉన్న పేర్లన్నీ వచ్చేసాయి మన కుటుంబంలోనికి. కానీ యేసు ప్రభు గురించి నిజంగా మనకు తెలియదు. ప్రార్థన చేయాల, ఎక్కువగా దేవుని గురించి మీరు ఆరాట పడాలా, ప్రయాస పడాలా. ఇప్పుడు నీకు వచ్చేస్తున్నది, నీకు వచ్చి నీ దగ్గరకు వచ్చింది ఒక పోరాటం, ఒక వ్యతిరేకత, ఒక సవాలు, ఒక ఛాలెంజ్ నీ దగ్గరకు వచ్చింది. నువ్వు ఎలా నిలబడుతున్నావు దాంట్లో? వాక్యానుసారంగానే నువ్వు ముందుకు పోతున్నావా, లోకానుసారంగా ముందుకు పోతున్నావా? ఒక గొడవ వచ్చింది, ఒక అన్యాయం వచ్చింది, ఒక అక్రమం వచ్చింది, బలవంతంగా నీ మీద వాడు రుద్దాడు, ఏదో ఒక అభాండం వేశాడు, నువ్వు ఎలా తట్టుకుంటున్నావు? యేసుప్రభుని చూసన్నా మనం నేర్చుకోవాలి కదా, బైబిల్లో ఉన్న భక్తులను చూసన్నా మనము నేర్చుకోవాలి కదా. లేదా పంచాయతీ వేస్తే వంద మంది ఒక మాట అన్నా అది బైబిల్కి సరైనది కాకపోతే నువ్వు ఒక్కడో ఒకవైపు ఒక మాట మీద ఉండంతే. ఇల్లు పోతుందేమో, జాగ పోతుందేమో, తల్లిదండ్రులు పోతారేమో, ఆస్తి పోతుందేమో, భార్య పోతుందేమో, పిల్లలు పోతారేమో. మనకు అవ్వట్లే, ఏం కావట్లేదు, నిలబడలేకపోతున్నాం. ఆత్మీయంగా నిలబడడానికి మనకు బలం లేదు, ఏం లేదు. అందుకే మనం ముందు ఏసయ్యను పెట్టుకోవాలి, మనం ఏసయ్యను రోల్ మోడల్గా తీసుకోవాలి. సేవకులను తీసుకొని పాడైపోతున్నారు. సేవకుల భజన చేయడం ఎక్కువైపోయింది, సేవకులకు ఫాలోవర్స్ ఎక్కువైపోయారు, మందిరాలకు ఫేవరెట్స్ ఎక్కువైపోతున్నారు. నన్ను ఫాలో కాకండి, లేదా నన్ను మీరు దేవుడిగా చేసుకోకండి, ఈ ప్రాంతమే మీకు ఫేవరెట్గా చేసుకోకండి, వాక్యం చేసుకోండి. ఏం చేసుకోండి? ఏసయ్యను మీకు ఒక హీరోగా పెట్టుకోండి, ఏసయ్యను మీకు ఒక మాదిరిగా పెట్టుకోనండి. వాక్యం వింటున్న ఎవరైనా కానీ, ఇక్కడ ఉన్న వారమైనా కానీ, నువ్వు ఏసయ్యను పెట్టుకో నీ ముందు. నేను నడిచినట్టు కాదు, ఏసయ్య వాక్యంలో చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితం నువ్వు జీవిస్తున్నావా లేదా ఫస్ట్ నువ్వు పరీక్ష చేసుకో, నువ్వు ఆలోచన చేసుకో. వస్తే చాలు నీ లైఫ్ మారిపోతుంది. ఇక్కడికి వస్తే మారిపోదు, ఏసయ్య దగ్గరికి వస్తే మారిపోతుంది. ఎక్కడికి వస్తే మారిపోతుంది చెప్పండి? ఏసయ్య నీ హృదయంలో చేర్చుకుంటే, ఏసయ్యను నీ హృదయంలో చేర్చుకొని నువ్వు నీ లైఫ్ ఏసయ్యకి ఇస్తే నీ లైఫ్ మారిపోతుంది. లైఫ్ మారిపోవడం అంటే భౌతికంగా కాదు, ఫస్ట్ స్పిరిచువల్ గా మారిపోవాలి, ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా నీ లైఫ్ని మారిపోవాలి. ఏసయ్య నువ్వు ఎలా చూస్తున్నావు? ఓన్లీ నీ అప్పు తీర్చేసేవాడిగానే చూస్తున్నావా, పైసలు ఇచ్చేవాడిగా? ఓన్లీ నీ రోగం తీసేసేవాడిగానే నువ్వు చూస్తున్నావా ఏసయ్యను?